మొత్తం one one seventy five seventy five one seventy percent కొడితే పడేస్తాను. ఏమొద్దన్నా పక్క ఏ గుర్తురన్న అన్న, మన మాది రాయలసీమ అన్న, మన రాయలసీమ అన్న, సింహం సింహం అన్న. సింగల్గా మాట ఇచ్చినాక మాట ఒకటేనా, మాట మాట తప్పని మనిషి, మాట మాట తప్పని మనిషి.
రాయలసీమ అంటే మాట ఇస్తే
చూసినావా టూ యాత్ర టూ చూసినావా? ఆ చూడండి అన్న సినిమా, ఏ సింహం అన్నా. ఇంకా కడప అంటే కడప వాడు బోన్లో ఉన్నట్టే బేట ఉన్న ఒకటన్నా సింహం అన్న. మాటలు లేవు, మాటలేవు, వాళ్ళంతా వేస్ట్ అన్న.
లోకేష్, పవన్ కళ్యాణ్
ఒక తెలుగు ఒక ఒక తెలుగు తెలుగు నేర్చుకో అన్న, తెలుగు నేర్చుకో సార్, తెలుగు రాదు వాళ్ళకి, మాటలు లేవు. ఓకేనా? నైంటీ నైన్ పర్సెంట్ అన్న సిద్ధమే, సిద్ధమే, రైట్.
సార్, మాది ఎమ్మిగనూరు నియోజకవర్గము. నా పేరు వెంకటేష్. నేను ఏపీఎస్పీఎల్లో పనిచేస్తున్నా, ఏపీ ఫైబర్ నెట్వర్క్లో పనిచేస్తున్నా. ఆయన పథకాల ద్వారా ఆయన చాలా అందించినాడు. ఈసారి కూడా కన్ఫామ్గా ఆయనే గెలిచేది. ఏ అని వేయకపోయినా ఆయనే గెలిచేది. ఆయన దాంట్లోనే పని చేస్తున్నాను నేను. ఏపీఎస్పీఎల్ నెట్వర్క్, ఏపీ ఫైబర్ నెట్వర్క్లో ఆయన దగ్గర పనిచేస్తున్నా సార్ నేను.